దేవునికి స్తోత్రం. డిసెంబర్ 1వ తేదీ ఈరోజు మన మెయిన్ సంఘంలో మెయిన్ చర్చి దగ్గర రోడ్లో స్టారు ఇప్పుడే కుర్రోళ్ళ పైన పెట్టేశారు చూడండి. సరిపోయింది.
దానికి టైట్ చేసినా.
ఈసారి మనకు వినోదన కూడా అందుబాటులో. <laughs> స్టార్ పెట్టేటప్పుడు అన్న కూడా ఏకీభవించాడు. దేవుని స్తోత్రం. ఇది మన ఒంగోలు పోయే మెయిన్ రోడ్డు.
అది ఈ కర్ర చుట్టుకో. సుధాకరా, ఈ కర్ర చుట్టది.
ఇది మన బజారు, మన చర్చికి వెళ్ళే బజారు ఇటే. ఇదిగో పెద్ద ఆయన, సంఘ పెద్ద గారు అడుగు.
నీకు అందదు పైకి నుంచి. పైకి అందదు నీకు. రెండు జాయింట్ చేయాలయ్యా, రెండు జాయింట్ చేయాలి.
చిన్నడా. పట్టుకోండి, అటు వెళ్తా.
సరిపోద్దిరయ్యా, సరిపోద్ది. ఆ నుంచి టైట్గా చుట్టిన చాలు. ఆ ఏరియాకి చుట్టూ టైట్ చేసి చుట్టూ ఒకసారి లూజ్ అవుతుంది మళ్ళీ. ఇంకా రెండు వద్దు ఏమొద్దు.
ఈరోజు స్టార్ కట్టారు చూడండి.
వద్దులే, వద్దులే.
నాలుగు కర్రలు చుట్టూ ఎదిరిపోతుంది. ఓకే, అది ఆ క్రాస్ ఉంది ఒకటి.